దేవుని నామానికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది గొల్లగూడెం అండి. మా తమ్ముడి పేరు హిమవర్ధనం. అయితే మా సాక్ష్యం ఏంటంటే, మా తమ్ముడికి నీరుల్లో కైలూరియన్ అనే ఇన్ఫెక్షన్ ఉందండి. అంటే నీరుడు వైట్గా రావడం అన్నమాట. గత సంవత్సరం నుంచి ఒక సంవత్సరం అంతా ఆయన ఆ వ్యాధితోనే బాధపడ్డాడు. అయితే మేము దూపచర్ల నుంచి గుంటూరు
బయట ఉన్న వాలంటీర్ వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టండి. వాలంటీర్లు
వరకు తిరగని హాస్పిటల్ లేదండి. మీరు ఈ సాక్ష్యాన్ని శ్రద్ధగా ఆలకించండి. దేవుడు చేసిన గొప్ప కార్యం అండి. దూపచర్ల నుంచి గుంటూరు వరకు తిరిగిన హాస్పిటల్ లేదండి. దాదాపు 10 హాస్పిటల్ అయినా తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా ఇది తగ్గదు, మనిషి బ్రతుకున్నంత కాలం ఇది ఇలాగే ఉంటదని చెప్పారండి. అయితే చేతికందు వచ్చిన కుమారుడైనా కుమార్తె అయినా అలా ఉంటే ఏ తల్లిదండ్రులకైనా ఎంత బాధ అండి. అలాగా మా బాబాయ్, పిన్ని, మా కుటుంబం అంతా ఎంతో నరకం అనుభవించాం. అప్పుడు ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గదు అంటే అప్పుడు దేవుని దగ్గరికి తీసుకొచ్చామండి. తీసుకొచ్చినప్పుడు తండ్రి గారు ఏం చెప్పారంటే, ఆపరేషన్ పడదు, నేను చేసిన గాయాన్ని నేనే ముడతాను, నా మందిరంలోకి 16 వారాలు వస్తే తగ్గిపోద్ది అన్నారండి. అయితే అప్పుడు వారాలు తిరుగుతున్నాడండి. వారాలు తిరుగుతుంటే ఒక రోజు ఏం జరిగిందంటే కళ్ళు తిరిగి పడిపోయాడండి. అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తే ఏలూరు తీసుకెళ్ళాము. అక్కడ మా వల్ల కాదన్నారు. రాజమండ్రి తీసుకెళ్ళాం. అక్కడ సర్జరీ చేయాలమ్మా అన్నారు. సర్జరీ చేసినా కానీ మేము చెప్పలేమన్నారు. అయితే అయ్యగారికి ప్రార్థన చేయించాం. అయ్యగారు ప్రార్థన చేయించాం. అయ్యగారు ద్వారా దేవుడు పలికిన మాట ఏంటంటే, ఎటువంటి సర్జరీ పడదు అని. అయితే డాక్టర్లు ఏమో చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు, సర్జరీ చెయ్యాలి, మీరు మా మాట లెక్క లేకుండా ఉంటే తీసుకెళ్ళిపోండి అని. తప్పనిసరి పరిస్థితుల్లో సర్జరీ చేయించవలసి వచ్చిందండి. ఒకసారి సర్జరీ చేయించాం, తగ్గలే. మళ్ళీ ఒక కొన్నాళ్ళు గడిచిన తర్వాత అలాగే జరుగుతుంటే ఈసారి గుంటూరు తీసుకెళ్ళాం. గుంటూరులో కూడా సర్జరీ చేశారు, అయినా తగ్గలే. అలా దాదాపు 2 లక్షల పైగా డబ్బులు అయిపోయాయండి. డబ్బులు అయిపోతే అయినా తగ్గలేదు. తగ్గకపోతే దేవుని మాట మీద నమ్మకం ఎందుకు ఉంచట్లేదు మీరు, నా మాట విని మీరు దేవుని మాట నమ్మండి అని నేను మళ్ళీ అయ్యగారి దగ్గర తీసుకొచ్చి, అయ్యా ఇలాగా మళ్ళీ సర్జరీ చేస్తారంట, మూడోసారి సర్జరీ చేస్తారంట, ఇలాగ 10,000 తెచ్చుకోమన్నారంట. అంటే దేవుడి మాట మీరు ఎందుకు ఆలకించరమ్మా అని మళ్ళీ దేవుని ఆత్మతో మాట్లాడి, ఎటువంటి సర్జరీ పడదు, నన్ను నమ్మి నా యొద్దకు రండి, నేనే బాగు చేస్తానని దేవుడు చెప్పాడండి. దేవుడు చెప్తే అప్పుడు తమ్ముడు మళ్ళీ వారాలు తిరుగుకుంటూ నేను చెప్పాను, అసలు ఎటువంటి స్కానింగ్ మీరు చేయించొద్దు, దేవుడు చెప్పిన మాట ఈసారైనా వినండి అంటే ఎటువంటి స్కానింగ్ చేయించకుండా గుళ్ళో వారాలు తిరుగుతున్నాడు. వారాలు తిరిగినా కానీ జవాబు లేదండి. అయితే తండ్రి పలికిన మాట ఏంటంటే, విశ్వసించి నన్ను నమ్మి నా యొద్ద కన్నీరు విడిచి ప్రార్థించి నా పరిశుద్ధ గ్రంథాన్ని చదువు నా కుమారుడా అని ఒక వాగ్దానం ఇచ్చారండి. అప్పుడు తమ్ముడు ఆయన ప్రార్థిస్తూ ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం మొదలు పెట్టాడండి. మొదలు పెట్టిన తర్వాత ఎన్ని హాస్పిటల్ తిరిగినా జరగని కార్యం, ఎంతమంది డాక్టర్లు సర్జరీ చేసి 2 లక్షల పైగా ఖర్చు పెట్టినా తగ్గని వ్యాధి, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ప్రారంభించిన తర్వాత దేవుడి మాట ప్రకారం శుభ్రంగా ఆ వ్యాధి తగ్గిపోయిందండి.
వావ్,
బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
అసలు నార్మల్ టెస్ట్ అండి. వెళ్ళి టెస్టులు చేయించుకుంటే డాక్టర్లు పలికిన మాట ఏంటంటే, గుంటూరులో డాక్టర్లు పలికిన మాట ఏంటంటే, 1000 మందిలో ఒకరికి వస్తుంది ఈ వ్యాధి, ఈ కైలూరి అనే వ్యాధి. అసలు ఈ వ్యాధి నీకు అసలు ఒక వివాహం కూడా జరగదని చెప్పారు. వివాహం జరగదంటే ఆ వ్యాధితో బాధపడుతున్న వారికి ఇంకా లైఫ్ అంతా ఇంకా ఆ వ్యాధితోనే గడిచిపోవాలి. అలాంటి వ్యాధిని నిన్ను బాగు చేసిన దేవుడు అసలు చాలా గొప్ప దేవుడు. మీరు ఏ దేవుడు,
బిగ్గరగా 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 దేవుని మహిమపరుద్దాం. చప్పట్లు కొడుతూ,
ఇదైతే మేము చేసింది కాదు, మీకు ఏ దేవుడో కార్యం చేశాడు, మేలు చేశాడని డాక్టర్లే గొప్పగా పలికారండి.
ఆమేన్. ఆమేన్.
ఎందుకంటే ఎవరైనా సరే, ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంతసేపు ఎవరైనా సరే మనం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు తండ్రి మాట తీసుకోండి, తండ్రి మాట చొప్పునే జరుగుద్ది తప్ప మన మాట చొప్పున అసలు జరగదండి.
ఆమేన్.
చప్పట్లు కొడుతూ బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
మేము తండ్రి మాట వినకుండా భయంతో 2 సార్లు హాస్పిటల్ తీసుకెళ్లి 2 సార్లు సర్జరీ చేసినా సరే అది తగ్గలేదు. తండ్రి చెప్పినట్టు ఎటువంటి సర్జరీ పడకుండా నేను బాగు చేస్తానన్నాడు. 2 లక్షలు ఖర్చు పెట్టినా గానీ హాస్పిటల్లో డాక్టర్లు ఏమీ చేయలేదు, మనుషులు ఏమీ చేయలేదు, దేవుడే చేశాడండి గొప్ప కార్యం.
ఆమేన్.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
ఎంత గొప్ప కార్యం చేసి
గమనించండి, గమనించండి. ఇక్కడ వ్యాధికి మందు లేదని చెప్పారు, జీవిత కాలం అంత ఇలాగే ఉండాలని చెప్పారు, వివాహానికి అవకాశమే లేదని చెప్పారు. అటువంటి మహారోగాన్ని ఎవరు తగ్గించారండి?
దేవుడు తగ్గించు.
ఎక్కడ తగ్గించారు?
యెహోవా ఇచ్చిన ప్రార్థన.
దగ్గర తప్పులు కూడా చేస్తారు.
ఆమేన్.
Right right.